బేసికలీ మన కర్మ ఏమిటి అని అంటే బీజేపీ వాళ్ళకు సగం తెలుసు, సగం తెలీదు. టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలీదా? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను.
ఎందుకు నేను జగన్మోహన్ రెడ్డి ఈ బయట తోటి ఈ వీడియో ప్రారంభించానంటే, చాలామంది జగన్మోహన్ రెడ్డిని బీజేపీ ఎప్పటి నుంచో రక్షిస్తోంది అని విమర్శ చేస్తుంటారు. నా వీడియో కింద కామెంట్స్లో కూడా నేను చూస్తాను, జగన్మోహన్ రెడ్డికి ఏమీ కాదు, ఎందుకంటే బీజేపీ రక్షిస్తోంది, నరేంద్ర మోదీకి జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర బంధం ఉన్నది, అందువల్ల ఏ అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏమీ చేయదు. లేటెస్ట్ ప్రొవకేషన్ ఏంటంటే ఈ మాట అంటానికి తిరుమల కల్తీ నెయ్యి వివాదం. ఈ వివాదంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేయడం లేదు, నరేంద్ర మోడీ ఏం చేయడం లేదు, ఎందుకంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మీద చాలా ప్రేమ లాంటి మాటలు చాలా విన్నాను. అగైన్ ఇప్పుడు నేను చెప్పబోయే నా అభిప్రాయం అంత పాపులర్ కాకపోవచ్చు, కానీ సాధ్యమైనంత రియలిస్టిక్గా చాలా కాలంగా ఈ పరిణామాలను అబ్జర్వ్ చేస్తున్న వాడిగా నా వ్యూస్ ఏంటో ఈ ఇష్యూ మీద చెప్తాను. జగన్మోహన్ రెడ్డి లేటెస్ట్గా ప్రధాని నరేంద్ర మోదీకి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఒక మాట ఉన్నది. ఏమన్నారంటే ఆయన ఈ కల్తీ నెయ్యి వివాదం గురించి మాట్లాడుతూ, టీటీడీ బోర్డులో ఇటీవల కాలంలో ఉన్న సభ్యుల్లో చాలామంది బీజేపీతో సంబంధాలు ఉన్న వ్యక్తులే అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గమనించాలి అనే మాట రాశాడు. It is noteworthy that some of the current members of the TTD board are also affiliated to the BJP as well. ఎందుకు ఈ మాట అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? గతంలో ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు టీటీడీ బోర్డులో మెంబర్స్గా అపాయింట్ చేస్తున్నప్పుడు చాలామంది కేంద్రం నుంచి మంత్రులు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, బీజేపీలో వాళ్ళు రికమెండ్ చేశారు, ఏదో మా వాళ్ళకి బోర్డు సభ్యత్వం ఇవ్వండి, ఇప్పించండి అని. ఆ రకంగా ఇచ్చాడు కూడా జగన్మోహన్ రెడ్డి. అందువల్ల వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీరు కావాలంటే కనుక్కోండి అన్నట్టుగా అనమాట. అంటే నేనేమీ నా ఇష్టారాజ్యంగా చేయలేదు అనేది కూడా ఒక ఇండైరెక్ట్గా ఒక సజెషను. దీనిని ఇంకో రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి మధ్య చాలా బంధం ఉన్నది అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కదా. ఎందుకంటే వాళ్ళు చెప్తే ఈయన ఇచ్చాడు కొంతమందికి, ఆ రకంగా వాళ్ళ సంబంధాలు కొనసాగినాయి అని చెప్పడానికి కూడా ఉంటుంది. అయితే ఇదే సమయంలో బీజేపీ కూడా తను అర్థం చేసుకోకుండా బీజేపీ నాయకులు కూడా చాలామంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారు ఈ కల్తీ ఆవు నెయ్యి అంశం మీద అనే అసంతృప్తిని తన ప్రెస్ మీట్లో కూడా వ్యక్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇక్కడ మనం అడగాల్సిన ప్రశ్న ఏమిటంటే, బీజేపీ ఏ కారణం చేత జగన్మోహన్ రెడ్డిని రక్షిస్తుంది? ఏ ప్రాతిపదిక మీద బీజేపీకి ఇవాల్టి వైసీపీకి ఇవాల్టి జగన్మోహన్ రెడ్డికి మధ్య సంబంధాలు కొనసాగుతాయి? బీజేపీకి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉండటానికి అవకాశం లేదు. బీజేపీ అయినా మరో పార్టీ అయినా సరే వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం మాత్రమే స్నేహాలు చేస్తారు. ఇందులో వ్యక్తిగతమైనటువంటి అంశం ఏమీ ఉండదు. బీజేపీ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రొటెక్ట్ చేస్తుందా?
చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నదా? ఏ ఇష్యూలో అయినా కావచ్చు, కానీ లేటెస్ట్గా వచ్చిన లడ్డూ ఇష్యూ కూడా. ఇక్కడ ఒక్కసారి మనం గతాన్ని నెమరేసుకోవాలి. 2019-24 మధ్యకాలంలో బీజేపీకి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ అవసరమైంది. చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ లోక్సభలో 4వ అతిపెద్ద పార్టీ. అదేవిధంగా రాజ్యసభలో కూడా గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. మొత్తం ఏపీ నుంచి ఎంతమంది రాజ్యసభ సభ్యులు ఉన్నారో అందరూ కూడా చివరి చివరికి వచ్చే నాటికి వైసీపీ వాళ్లే ఉన్నారు. మన ఈ మధ్య రాజీనామాలు చేసే వరకు బీజేపీకి 2019-24 మధ్యకాలంలో అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో రెండు చోట్ల కూడా వైసీపీ యొక్క మద్దతు అవసరమైంది. లోక్సభలోనేమో 2/3 మెజారిటీ కావాలి తన బిల్లు కోసం అంటే అవసరమైంది. రాజ్యసభలో సింపుల్ మెజారిటీ కావాలన్నా కూడా అవసరమైంది. ఎందుకంటే ఆనాడు బీజేపీకి రాజ్యసభలో సింపుల్ మెజారిటీ కూడా లేదు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా తర్వాత తన అవసరాలకి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు బీజేపీకి ఈ విషయంలో పూర్తిగా సహకరించాడు. అప్పుడెప్పుడో రామ్నాథ్ కోవింద్ అభ్యర్థిత్వాన్ని సమర్థించడం దగ్గర నుంచి మొదలుకొని రకరకాల కాంట్రవర్షియల్ బిల్స్ ఏవైతే బీజేపీ ప్రవేశపెట్టిందో, మిగతా అపోజిషన్ పార్టీస్ అన్ని వ్యతిరేకించాయో వాటన్నిటికీ మద్దతు తెలిపాడు. వాటన్నిటికీ అనుకూలంగా ఓట్లు కూడా వేయించాడు తన ఎంపీల చేత. ఇవి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం ఆశించాడు బీజేపీ నుంచి? అప్పటికప్పుడు ఆయన ఏమి ఆశించాల, పెద్ద డిమాండ్ పెట్టలా, ఓకే ఇది చేస్తున్నాను నేను, నాకు ఇది చేయండి అని. ఒకటేమిటంటే సిబిఐ కేసుల్లో అనవసరమైన హడావుడి వద్దు, అది జరిగింది. అది ఎట్లాగా జరుగుతుంది కోర్టుల్లో, దానికి బీజేపీ ప్రత్యేకంగా చేయాల్సిందేమీ లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో చాలా ఫైనాన్షియల్ ఇంప్రొప్రైటీకి పాల్పడింది, ఆర్థిక అవకతవకలకి ప్రభుత్వంలో. ఆ విషయాల్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చూసి చూడనట్టుగా వదిలేసింది, అది వాస్తవం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కామెంట్, జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోదీకి దత్తపుత్రుడు లాంటి వారు అని ఒక వ్యాఖ్యానం చేశారు ఏపీ వచ్చినప్పుడు ఏదో సందర్భంలో. ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు పీక్లో ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక regional political leader, YCP leader, ఏపీలో ప్రభుత్వాన్ని చలాయిస్తున్న లీడరు, మనకి చాలా నమ్మకమైన వ్యక్తి అనేటువంటి భావనలో ఆనాడు బీజేపీ ఉంది. ఆనాడు వాళ్ళకి అవసరాలు ఉన్నాయి, ఇంతకుముందు చెప్పినట్టు. ఆ అవసరాలకు తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించాడు. అందువల్ల నిర్మలా సీతారామన్ కామెంట్ చేయడానికి ఒక నేపథ్యం ఉంది. ఆ మాటను పట్టుకొని చాలామంది అదేదో నరేంద్ర మోదీకి జగన్మోహన్ రెడ్డికి విడదీయరాని సంబంధం ఏదో ఉంది, బియాండ్ పాలిటిక్స్, ఇన్ఫ్యాక్ట్ రాజకీయాలకు అతీతంగా అనే మాట కూడా బహుశా ఆనాడు నిర్మలా సీతారామన్ వాడినట్టున్నారు. అది కూడా అనేక అనుమానాలకు తావిచ్చింది, ఏదో ఉన్నదేమో వెనక అని. నరేంద్ర మోదీకి రాజకీయ అవసరాలు తప్ప, ఎస్పెషల్లీ బీజేపీ రాజకీయ అవసరాలు తప్ప వ్యక్తిగతంగా ఆయనకి ఏదో ఇందులో ఇంట్రెస్ట్ ఉన్నదని నేనైతే అనుకోవడం లేదు. సో ఆ 5 ఏళ్ల పాటు కూడా బీజేపీ కిడ్ గ్లౌస్తో ట్రీట్ చేసింది జగన్మోహన్ రెడ్డిని. అంటే చాలా చూసి చూడనట్టుగా అనేక వ్యవహారాల్లో వదిలేసింది, చాలా ప్రేమగా చూసుకుంది చాలా విషయాల్లో అనే మాట వాస్తవం. కానీ ఆ చూడటానికి కారణం ఏంటి అనేది మరొకసారి గమనించాలి. అది పూర్తిగా బీజేపీ యొక్క రాజకీయ అవసరాల మేరకు మాత్రమే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వైఖరిని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అదేంటంటే ఇట్లాంటివన్నీ చేసినప్పుడు గతంలో ఎలా ఉండేది, వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వారికి మద్దతు పలికింది. వారి మద్దతు మీద ఆధారపడే వాజ్పేయి ప్రభుత్వం నడిచింది. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు అనేక అనేక డిమాండ్లు పెట్టేవాడు కేంద్ర ప్రభుత్వం మీద. వాటన్నింటినీ కూడా వాజ్పేయి తీర్చారు. అయితే ఈ డిమాండ్లు ఏవి కూడా చంద్రబాబు నాయుడు యొక్క వ్యక్తిగతమైన అవసరాలు కానీ లేకపోతే ఆయన పార్టీకి ప్రయోజనం కల్పించేవి కానీ కాదు. ఆయన అన్నీ కూడా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లబ్ధి చేకూర్చేవి అనే విషయాలు అడిగాడు. అంటే ఎయిర్పోర్ట్ కట్టుకోవడానికి పర్మిషన్లు కావచ్చు, ఐఎస్బి తెచ్చుకోవడానికి కావచ్చు, IRDA insurance regulatory authority of India office మా హైదరాబాద్లో పెడతా, మాకు ఇచ్చేయండి, నేను ఇస్తాను ఆఫీసు అని అడగడం కావచ్చు. చంద్రబాబు నాయుడు ఏదో ప్రోయాక్టివ్గా చేస్తున్నాడని వాజ్పేయి గవర్నమెంట్ కూడా చాలా కోఆపరేట్ చేసింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి పెద్దగా ఏమీ అడిగేవాడు కాదు. కనీసం అతను స్పెషల్ స్టేటస్ గురించి కూడా గట్టిగా ఏనాడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని కానీ వ్యక్తిగతంగా నరేంద్ర మోదీని గారిని అడగల. రైల్వే జోన్ కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలు ఉన్నాయి. యాక్చువల్గా విభజన అంశాలు చాలా ఉన్నాయి. వేటి గురించి ఎప్పుడు ఒత్తిడి తీసుకురావాల బీజేపీ మీద. సో ఆ రకంగా కేంద్రంలో ఉన్న బీజేపీకి నరేంద్ర మోదీకి 2019 నుంచి 24 వరకు ఏ రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది కలిగించాల. మరి ఆ సాఫ్ట్ కార్నర్ ఉంటుంది కదా వాళ్ళకి, మనకు చేశాడు ఏవో చిన్న చిన్నవి అడిగాడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి, చాలామందికి తెలియదు. కొంత డబ్బు కూడా ఇచ్చిన మాట వాస్తవం అనుకోండి. విభజన చట్టం కింద రావాల్సిన కొంత డబ్బుని చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు, కానీ ఈయనకి ఇచ్చారు అప్పుడు 10,000 కోట్లకు పైగా ఒకసారి. అది కాకుండా మిగతావన్నీ చిన్నవే ఆయన అడిగింది. ఏదో ఫలానా అధికారిని డెప్యుటేషన్ మీద తెచ్చుకుంటాను, నాకు అలౌ చేయండి, ఏదో ఫైనాన్షియల్ ఇంప్రొపరిటీస్ ఉంటాయి, డబ్బులు ఒక చోట ఉండాల్సిన డబ్బులు వేరే చోటకి వాడేశాడు ఆయన. అవన్నీ కేంద్రం పట్టించుకోవాలి. సిఏజీ పాయింట్అవుట్ చేసినప్పుడన్నా అడగాలి, కానీ కేంద్రంలో ఎవరు అడగల. ఇవన్నీ ఎందుకంటే మనకి మిగతా విషయాల్లో చాలా హెల్ప్ చేస్తున్నాడు ఈయన అనేటువంటి భావన. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి కూటమిగా ఏర్పడినాయి. ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలిచినాయి. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం ఉన్నది, అందులో బీజేపీ కూడా భాగస్వామి. ఇప్పుడు బీజేపీకి అవసరం ఏంటి? బీజేపీకి ఇప్పుడు పొలిటికల్ అవసరాలు ఏమీ లేవు. కానీ తనంతట తానే జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆఫర్ చేశాడు, ఏదైనా అవసరం అయితే నేను ఓటు వేస్తాను రాజ్యసభలో అనే విధంగా. కానీ ఆయనకి ఆ రాజ్యసభ సభ్యులు కూడా ఎక్కువ కాలం పాటు ఆయన దగ్గర ఉండే అవకాశం లేదు అనే విషయం బీజేపీకి తెలుసు.
అందువల్ల బీజేపీ ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి దూరంగానే ఉంది. అయితే ప్రత్యేకంగా అతన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం బీజేపీకి కూడా లేదు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం, దేశవ్యాప్తంగా చాలా పార్టీలు ఉంటాయి. వాళ్ళు ఆ పార్టీని టార్గెట్ చేస్తారు, తృణమూల్ కాంగ్రెస్ని టార్గెట్ చేస్తారు, ఒరిజినల్ శివసేన పార్టీని టార్గెట్ చేస్తారు, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తారు రీజనల్ పార్టీస్లో. కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఆ దృష్టి లేదు అనే మాట వాస్తవం. ఎందుకు లేదు అంటే మిగతా పార్టీలతో కంపేర్ చేస్తే ఇతను అంత పెద్ద థ్రెట్ కాదు మనకి అనేటువంటి భావన. అదీ కాక మొన్న 2024 ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలయ్యాడు కాబట్టి అతని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఏముంది అనేటువంటి ఆలోచన. ఇక లేటెస్ట్ ఆవునేయి కల్తీ వ్యవహారంలో కూడా వాస్తవానికి సెంటర్ చేయడానికి ఏమీ ఉండదు ఇందులో. చాలామంది ఏదో సెంటర్ జోక్యం చేసుకోవాలి, సెంటర్ అట్లా జోక్యం చేసుకోవడానికి వీలుండదు. మనది సమాఖ్య వ్యవస్థ, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా వాళ్ళు చేయడానికి వీలు లేదు. సిబిఐ ఎంక్వైరీ గురించి మాట్లాడతారు చాలామంది, నేను చాలాసార్లు చెప్పాను, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు, ఏముంది అదనంగా ఏం కనిపెట్టాలి వాళ్ళు అనేది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డితో బీజేపీకి అంటకాగాల్సిన అవసరం అయితే లేదు. రాజకీయాలకు అతీతంగా నరేంద్ర మోదీ గారికి ఏదో జగన్మోహన్ రెడ్డితోటి విడదీయరాని అనుబంధం ఉంది అనే మాటలో వాస్తవం ఉందని నేను అనుకోను. గతంలో 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు అనేక అంశాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసేవాడు. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా వచ్చినాయి కదా తర్వాత. కానీ ఇప్పుడు 24లో అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా రియలిస్టిక్గా ఉన్నాడు. గతంలో లాగా బయటకు వచ్చి గట్టిగా ఏమీ అడగడం లేదు. ఏది అడిగినా కూడా ఇంటర్నల్గా అంతర్గతంగా వాళ్ళని కన్విన్స్ చేసి సెంటర్లో వాళ్ళకి చెప్పి తీసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది ఇటీవల కాలంలో మీరు ఆయన వ్యవహార శైలి చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి తమ ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేసుకోవాల్సిన అవసరమూ లేదు, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా వ్యవహరించాల్సిన అవసరమూ లేదు. అలాగని జగన్మోహన్ రెడ్డి మీద ప్రత్యేకంగా టార్గెట్ చేసి చేయాల్సినటువంటి అవసరం కానీ దృష్టి కానీ వాళ్ళకి లేదు. కాబట్టి ఓవరాల్గా నా పాయింట్ ఏమిటంటే బీజేపీకి ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద చాలా ప్రేమ ఉంది అనే వాదనకి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. బీజేపీకి పొలిటికల్ అవసరాలుంటే వాటిని జగన్మోహన్ రెడ్డి తీర్చగలిగితే ఖచ్చితంగా బీజేపీ అతని వైపు మొగ్గు చూపుతుంది ఎప్పుడైనా. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ విషయం తెలుసు కాబట్టే ఇంతకుముందు నేను ప్లే చేసినటువంటి బయట అసంతృప్తి, బీజేపీ కూడా ఏమి తెలియదా, బీజేపీ చెప్పిన వాళ్ళకి నేను టీటీడీ బోర్డులో మెంబర్షిప్ ఇచ్చాను కదా చాలామందికి, అయినా కూడా they are not coming to my rescue అనేటువంటి అసంతృప్తి, బాధ అతని గొంతులో ధ్వనించడం చూసాం మనం. ఇన్ఫ్యాక్ట్ ఆ కారణం చేతనే నాన్ బీజేపీ లీడర్లందరినీ కూడా ఢిల్లీలో పిలుచుకున్నాడు ఆ మధ్యకాలంలో, ఢిల్లీలో ధర్నా కార్యక్రమం పెట్టినప్పుడు. ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డితోటి కేంద్ర బీజేపీ రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తోంది అనేటువంటి వాదనలో పస లేదు అనేది నా అభిప్రాయం.